మాత్రం మొత్తం పచ్చిగా ఉన్నటువంటి ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఫలాలు, బీడి ఆకులు, బీడీలు చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, ఆ బీడి ఆకులు, ఇక మిగిలిపోయినాక తిన్నగా మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, మోర్లా పడేసేది ఎందుకంటే మా బండికి ఇస్తే మేము ఎరువులను తయారు చేస్తాం. మోర్లా పడేస్తే ఏమవుతుంది? ఆ మోరు జామ్ అవుతుంది, నీళ్ళు ఆగుతాయి, దానిలో దోమలు వస్తాయి, మళ్ళీ మీరు ఫోన్ చేస్తారు దోమలు పెరిగినాయి ఏం చేస్తున్నారు. యాక్చువల్గా మీరే ఆలోచించండి, అటు చూస్తారు ఇటు చూస్తారు, తీసుకుపోయి మోర్లా పడేస్తారు. మస్తాలు గమనించిన పొద్దున పొద్దున, అర్థమైందా? అదే మీరు పడేయకుండా ఒకవేళ బండికి ఇస్తే ఏం చేస్తారు, అక్కడ తీసుకుపోయి ఎరువులైనా తయారు చేస్తారు, లేదంటే ఏదైనా పశువులైనా తింటే ఏదో ఒకటి దానివల్ల లాభం అన్న జరుగుతుంది. అర్థమైంది? ఆ దాన్ని మనం తడి చెత్త అంటాం. ఆ తడి చెత్తను ఏం చేయాలంటే గ్రీన్ కలర్ డబ్బా మనం దాన్ని సూచిగా పెట్టుకున్నాము, మీ దగ్గర ఉంటే ఓకే, లేకున్నా పర్వాలేదు, ఇంకొక డబ్బాలు ఇచ్చినా నడుస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఈ మధ్య కాలంలో మన దగ్గర ప్రతిదానికి ప్లాస్టిక్ కవర్లు ఎక్కువ వస్తున్నాయి అమ్మ. మీరు కూరగాయల మార్కెట్ పోయినా ఎటు పోయినా కూడా ఏం చేస్తున్నారంటే ప్లాస్టిక్ కవర్ తెస్తున్నారు. ఆ ప్లాస్టిక్ కవర్లు కానీ, అట్టపెట్టెలు కానీ, తర్వాత పాల ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, ఇవన్నీ కూడా ఏమంటారంటే పొడి చెత్త అంటారు. అర్థమైంది? ఆ పొడి చెత్తను అమ్ముతే డబ్బులు వస్తాయి. యాక్చువల్గా ఏంటంటే ఇంట్లో జమ చేసుకుని అమ్మినా కూడా డబ్బులు వస్తాయి, కానీ మీరు ఇంట్లో జమ చేయరు, అమ్మరు, మీతో కాదు. కాబట్టి మా కార్మికులకు వాళ్ళు ఇస్తున్నట్టయితే వాళ్ళు ఏం చేస్తారంటే సెపరేట్ చేసుకుని దాన్ని అమ్మి వాళ్ళు ఏం చేస్తారు, కొంత జీవనోపాధి కోసం డబ్బు సంపాదిస్తారు. ఇటువంటి పొడి చెత్తను కూడా మీరు ఇంట్లో పెట్టుకున్న లాభం లేదు, దీనివల్ల కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఇంట్లో లెవెల్లోనే ఏం చేస్తారంటే ఆ చెత్తను పొడి తడి చెత్తగా వేరు చేసి డివైడ్ చేసి ఇస్తే మేము ఏం చేస్తాము, దాని నుంచి ఎరువులు తయారు చేస్తాము. మీరు ఇచ్చేటటువంటి ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఏం చేస్తామంటే ఈ కబాడీ షాప్స్ ఉంటాయి, ఏమంటారు దాన్ని, స్క్రాప్ షాప్ అంటారు. ఈ ఏమి ఖరాబ్ అయినటువంటి టీన్ డబ్బాలు ఏమున్నా కూడా అవి స్క్రాప్ షాప్కి అమ్మి వీళ్ళు డబ్బులు తీసుకుంటారు, సంపాదించుకుంటారు. ఓకేనా?